ఇటీవల సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. నటీనటులు, దర్శక నిర్మాతలు, టెక్నీషియన్స్ కన్నుమూయడంతో అభిమానులు తీవ్ర విషాదంలో మునిగిపోతున్నారు. హార్ట్ అటాక్, అనారోగ్య సమస్యలు, రోడ్డు ప్రమాదాలు, కొందరు ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కొంతమంది చిన్న వయసులోనే కన్నుమూస్తున్నారు. 2016 బాలీవుడ్లో అమీర్ ఖాన్ నటించిన దంగల్ అప్పట్లో బ్లాక్ బాస్టర్గా నిలిచింది. దంగల్ మూవీలో బబితా కుమారిగా నటించిన బాలనటి సుహానీ భట్నాగర్ అరుదైన వ్యాధితో చిన్న వయసులోని ఇటీవల కన్నుమూయడం అందరి హృదయాలను కలిచివేసింది. 2016లో ప్రముఖ కుస్తీ క్రీడాకారుడు మహావీర్ సింగ్ ఫోగాట్ అతని కుమార్తెల జీవితాన్ని ఆధారంగా దంగల్ మూవీని తెరకెక్కించారు. ఈ సినిమాలో అమీర్ ఖాన్ మహావీర్ సింగ్ ఫోగాట్ పాత్రలో నటించారు. దంగల్ మూవీలో బబితా కుమారి పాత్రలో బాలనటిగా నటించిన సుహానీ భట్నాగర్ 19 ఏళ్ల వయసులో చనిపోవడం అందరినీ షాక్కి గురిచేసింది. ఈ ఘటనతో బాలీవుడ్లో ఒక్కసారిగా విషాద ఛాయలు నెలకొన్నాయి. సుహానీ భట్నాగర్ మరణానికి కారణం అరుదైన ఇన్ఫ్లమేటరీ కారణం అంటూ కుటుంబ సభ్యులు కన్నీరు పెట్టుకున్నారు. 2 నెలల క్రితం సుహానీకి డెర్మటోమయోసిటిస్ అనే వ్యాధి లక్షణాలు కనిపించాయి. 10 రోజుల క్రితమే వ్యాధి నిర్ధారణ అయినట్టు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ వ్యాధి కారణంగా ఆమెను ఫిబ్రవరి 7న ఎయిమ్స్కి తరలించి చికిత్స అందించారు. వ్యాధి విషమించడంతో చికిత్స పొందుతూ ఫిబ్రవరి 16న ఆమె తుది శ్వాస విడిచింది. సుహానీ భట్నాగర్ పోస్ట్ మార్టం రిపోర్ట్కి సంబంధించి పలు సంచలన విషయాలు వెల్లడించారు వైద్యులు. సుహానీ భట్నాగర్ డెర్మటోమయోసిటిస్ అనే అరుదైన ఇన్ఫ్లమేటరీ వ్యాధితో బాధపడింది. ఈ వ్యాధి కారణంగా రోగనిరోధక శక్తి బలహీనపడిందని, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్కి గురై శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది కలిగి చనిపోయినట్టు వివరించారు. ఇప్పటికే ఆమె చాలా నరకం అనుభవించిందని, భవిష్యత్తులో మరింత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చేదని డాక్టర్లు అన్నారు. ఈ వ్యాధి చాలా అరుదైందని, ప్రపంచవ్యాప్తంగా 6-7 మాత్రమే ఈ వ్యాధితో బాధపడేవారు ఉన్నారని, ఈ వ్యాధి ఏ వయసులో వారికైనా రావచ్చని అన్నారు. దంగల్ మూవీ తర్వాత సుహానీ బల్లే ట్రూప్ మూవీలో నటించింది. ఆ తర్వాత వరుస సినిమా ఆఫర్లు వచ్చినా అన్ని పక్కన పెట్టి చదువుపై దృష్టి పెట్టింది. చదువు పూర్తయిన తర్వాత సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వాలనే ఆలోచనతో ఉంది. ఇంతలోనే దారుణం జరిగిపోయింది. ఏది ఏమైనా 19 ఏళ్ల వయసులో నటి సుహానీ ప్రాణాలు విడవడం సినీ ఇండస్ట్రీలో విషాదం నెలకొంది.